Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనసు నిండా. కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమంలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం ఉంటుంది. ఇప్పటి ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారంలో వానాకాలంలో వివిధ పంటల్లో సస్యరక్షణ చర్యలు ఈ అంశం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు ఆదిలాబాద్ వ్యవసాయ పరిశోధన స్థానం శాస్త్రవేత్త డాక్టర్ బి రాంప్రసాద్ సమాధానాలు ఇస్తారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది adilabad ఎస్టీడీ కోడ్ నంబర్ రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. అయితే రైతులు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్నలు అడగవచ్చు. మా వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. వాతావరణ సూచన. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో రాగల రెండు రోజుల్లో ఆకాశం మేఘావృతమై ఉంటుంది. జిల్లా అంతటా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. గాలిలో ఎక్కువ ఉష్ణోగ్రత ఇరవై ఏడు డిగ్రీల సెల్సియస్ గాను, తక్కువ ఉష్ణోగ్రత పదిహేను డిగ్రీల సెల్సియస్ గాను నమోదు కావచ్చును. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండకపోవచ్చు. ఏడు గంటల నలభై ఐదు నిమిషాల దాకా కిసాన్ వాణిలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం ఉంటుంది. వానాకాలంలో వివిధ పంటల్లో సస్యరక్షణ చర్యలు ఈ అంశం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు ఆదిలాబాద్ వ్యవసాయ పరిశోధన స్థానం ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ బి రాంప్రసాద్ సమాధానం జరిగి స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది adilabad ఎస్టీడీ కోడ్ నంబర్ రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. అయితే రైతులు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్న అడగవచ్చు. మా వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. నమస్కారం అండి డాక్టర్ బి రాంప్రసాద్ గారు.
నమస్తే అండి.
ముందుగా చెప్పండి, ప్రస్తుతం వరి పంటలో కొన్ని చోట్ల జింక్ ధాతు లోపం కనబడుతుంది. దీనిని ఎట్లా గుర్తించాలి, ఇంకా ఎలా నివారించుకోవాలి?
ముఖ్యంగా ఏందంటే ఈ మధ్యన నాటుకున్న వరి ఆహ్, దాదాపుగా ఒక ఇరవై, ముప్పై రోజుల ఆహ్, మనకు కావస్తుంది. సో, వీటిల్లో ఏందంటే అక్కడక్కడ ఎక్కడైతే కొద్దిగా చౌడు ఉంటదో అక్కడ ఈ జింకులా జింకు ధాతు లోపం కనబడే అవకాశం ఉంటుంది. ఈ జింకు ధాతు లోపం కనబడినప్పుడు ఏందంటే పైన ఉన్న రెండు, మూడు ఆకుల పైన మనకు తుప్పు మరకల్లా కనబడుతుంటాయి. సో, ఆ తుప్పు మరకలు కనబడడం, దాంతో పాటు ఏందంటే ఆహ్, ఆకులు కొంచెం పండు బారిపోయి మొక్క పెరుగుదల కూడా కుంటి పడిపోవడం జరుగుతుంది.
సో, అది బ్రిటిల్ అయిపోతది ఆకు కూడా. అంటే మెత్తదనం అనేది కోల్పోతుంది.
హ్మ్.
సో, మనం ఆకును ఇట్లా విరిస్తే కూడా మనకేందంటే ఈజీగా విరిగిపోద్దనమాట ఆకంతా కూడా.
హ్మ్.
సో, ఆ విధంగా మనం జింకు ధాతు లోపం గుర్తించి దీనికి మనం ఏందంటే జింకు సల్ఫేటు రెండు గ్రాములు లీటర్ నీటికి పిచికారీ చేసుకోవాలి. అయితే ఈ జింక్ సల్ఫేట్‌ని కూడా కనీసం వారానికి ఒకసారి ఒక ఆహ్, అట్లా ఒక మూడు రెండు, మూడు వారాలు మనం పిచికారీ చేసుకున్నట్టయితే చాలా వరకు ఈ జింకు ధాతు లోపాన్ని నివారించుకోవచ్చు.
హ్మ్.
అలాగే మనకు మార్కెట్‌లో చీలేటెడ్ జింక్ కూడా దొరుకుతుంది.
హ్మ్.
అది ప్యాకెట్ల రూపంలో. అది వన్ గ్రాము లీటర్ నీటికి మనము పిచికారీ చేసుకున్నట్టయితే కూడా ఈ జింకు ధాతు లోపాన్ని మనము నివారించుకోవచ్చనమాట.
ఈ వరి పంటలో కొన్ని చోట్ల అధిక వర్షాలకు గాను పాము పొడ తెగులు కానీ ఇట్లా కనిపించినట్టుగా రైతులు తెలియజేస్తున్నారు. దీనిని ఎలా నివారించుకోవాల్సి ఉందంటారు?
ముఖ్యంగా ఏందంటే ఈ అధిక ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి మనకి నీటి పారకం ద్వారా కానీ, లేదా ఈ గట్ల వెంబడి కూడా మనకు గడ్డి మీద ఈ పాము పొడ తెగులు యొక్క శిలీంద్ర బీజాలు ఉండే అవకాశం ఉందన్నమాట.
హ్మ్.
సో, ఈ రైతులు గమనించినప్పుడు ఏందంటే ఈ పొలంలో మనం పొలం గట్ల వెంబడి ఈ పాము పొడ తెగులు కనబడుతుంది. ఈ తెగులు గుర్తించడం ఎలాగంటే కింద ఈ మొదళ్ళ పంటి మనకు పాము పొడలాగా మనకు మచ్చలు ఏర్పడతాయి. ఈ మచ్చలు నెమ్మది నెమ్మదిగా ఏందంటే ఆకుల పై భాగం వరకు కూడా పాకే అవకాశం ఉందన్నమాట. సో, ఇలాంటి మచ్చలు నల్లటి బ్రౌన్ కలర్‌లో మచ్చలు కనబడినప్పుడు ఏందంటే మనకు ఈ మొక్క పెరుగుదల తగ్గడంతో పాటు దిగుబడి కూడా బాగా తగ్గే అవకాశం ఉంటుంది కాబట్టి, సో, ఇటువంటి మ- మచ్చలు ఏమైనా గ- గమనించినట్టయితే పాంపోడు లాంటి మచ్చలు, సో, వెంటనే ఏందంటే ముఖ్యంగా మనకి ఈ శిలీంద్ర బీ నాశిని మందుల్లో ఈ కాంటాఫ్ అంటే హెక్సాకొనజోల్ అనే మందును రెండు పాయింట్ ఐదు ఎంఎల్ కానీ, వాల్డామైసిన్ అంటే షీత్మార్ అని చెప్పి మార్కెట్లో దొరుకుతుంది, అది రెండు ఎంఎల్, లేదా మనకి ప్రొపికొనజోల్ టిల్ట్ అనే మా రూపంలో దొరుకుతుంది మనకి one M L per litre.
హ్మ్. హ్మ్. హ్మ్.
So, ఈ మందుల్లో ఏదైనా ఒక మందును మంచిగా నీళ్ళు తీసేసేసి మనము మొదళ్ళ దగ్గర మంచిగా పిచికారి చేసుకున్నట్టయితే, అలాగే గట్ల వెంబడి కూడా మనము పొలం గట్ల వెంబడి కూడా పిచికారి చేసుకున్నట్టయితే ఈ పాంపొడు తెగులను మనము ఈజీగా నివారించడానికి అవకాశం ఉంటుందన్నమాట.
హ్మ్. అయితే వరి పంట గురించి తెలియజేశారు కొన్ని విషయాలు. అయితే ఇప్పుడు సోయాబీన్ పంట విషయానికి వచ్చినట్లయితే ఈ సోయాబీన్లో కూడా ఎండు తెగులు కనబడుతుంది. మరి ఇది ఎందుకు వస్తుంది? మరి దీన్ని ఎలా నివారించుకోవాల్సి ఉంటుంది?
జనరల్‌గా ఏందంటే ఈ సోయాబీన్‌లో ఈ మ్యాక్రోఫోమినా ఎండు తెగులు అన్నది సహజంగా ఇప్పుడు కనబడుతది. ఈ ఫ్లవరింగ్ స్టేజ్‌లో ఇప్పుడు కాయలు కూడా తయారవుతున్నాయి కాబట్టి ఈ స్టేజ్‌లో మనకు చాలా చోట్ల గమనించే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఏందంటే మొన్నటి వరకు ఎండలు వచ్చి కొంచెం మధ్యాహ్నం అట్లు ఉష్ణోగ్రతలు బాగా ఉండి సడన్‌గా ఇప్పుడు అధిక వర్షపాతము ఉంటుంది కాబట్టి, సో ఇలాంటి పరిస్థితుల్లో మనకు ఈ సోయాబీన్‌లో ముఖ్యంగా ఈ ఎండు తెగులు క- కనబడే అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో చాలా చోట్ల ఏంటంటే ఈ అక్కడక్కడ మొక్కలు ఎండిపోయి మొత్తం పూర్తిగా నల్లగా అయిపోవడము, మనం వేరు అంటే వేరు భాగం చీల్చి చూస్తే మాత్రం పూర్తిగా లోపల ఆ, నల్లగా కనబడే అవకాశం ఉంటుంది.
హ్మ్.
సో దీన్ని మ్యాక్రోఫోమినా ఎండు తెగులు అంటారు. సో దీన్ని ఏంటంటే మనం గుర్తించి ఫస్ట్ మొదట్లోనే ఒకటి రెండు మొక్కలు ఉన్నప్పుడు మొక్కలు పీకేసి మనము ఈ కాపర్ ఆక్సీ క్లోరైడ్ మందును మూడు గ్రాములు లీటర్ నీటికి లేదా కార్బనిజం అనే మందునైతే ఒక గ్రాము లీటర్ నీటికి కలిపి ఈ మొక్క వేరు వ్యవస్థ పూర్తిగా తడిచేటట్టు కనీసం ఒక రెండు మూడు సార్లు, అంటే ఒక ఐదారు రోజుల వ్యవధిలో రెండు సార్లు మనము ఈ వేరు వ్యవస్థను బాగా తడిచేటట్టు ఆ చనిపోయిన మొక్కలు చుట్టూ ఉన్న మొక్కలకు మనం పోసుకున్నట్టయితే ఇది చాలా వరకు ఈ మ్యాక్రోఫ్రోమినా ఎండు తెగులను మనం నివారించడానికి అవకాశం ఉంటుందన్నమాట. సో దీని స్ప్రెడ్డింగ్ అనేది చాలా ఫాస్ట్గా ఉంటుంది కాబట్టి సో దీన్ని రైతులు రైతులు ముందే గమనించి సో వెను వెంటనే మనం చర్యలు చేపట్టాలి. తర్వాత ఆశించిన మొక్కలను కూడా పీకి బయట నాశనం చేసినట్టయితే ఈ తెగులు వ్యాప్తిని కూడా మనం నివారించడానికి అవకాశం ఉంటుంది.
ఈ సోయాబీన్లో వచ్చే ఈ వేరు పురుగు నివారణకు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి రైతు సోదరులు?
జనరల్గా ఏంటంటే మనకు ఈ సోయాబీన్లో కొన్ని చోట్ల మనకి ఇప్పుడు మన ఆదిలాబాద్ జిల్లా చూసుకున్నట్టయితే ఈ సోయాబీన్ను మనకు కంది పంటలో కూడా అంతర పంటగా వేస్తాము, చాలా చోట్ల కనబడుతుంటుంది ఇది. సో ఏంటంటే మనకు కంది పంటకి అలాగే సోయాబీన్ పంటకు కూడా చాలా త్వరగా మనకి వ్యాప్తి చెందే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఇది మరి ఈ వేరు పురుగు చూసుకున్నట్టయితే ఇది లద్దె పురుగులా ఉండి వేరు పురుగులు ఏంటంటే ఇవి పశువుల పెంట ద్వారా మనకు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. సో అంటే పశువుల పెంట మనం తోడుకున్నట్టయితే దాంట్లో గుడ్లు ఉంటాయి కాబట్టి సో దాని ద్వారా వచ్చే అవకాశం ఉంది కాబట్టి సో రైతు సోదరులు ఇక్కడ ఏంటంటే పశువుల పెంటలు తోలుకునేటప్పుడు చాలా జాగ్రత్త వహించాలి. ఈ పశువుల పెంట తోలే ముందు మనము ఈ క్లోరోపైరిపాస్ యాభై శాతం మందుని మనం పశువుల పెంటపై రెండు మూడు సార్లు పిచికారీ చేసుకున్న తర్వాత దాని తర్వాత ఓ రెండు మూడు రోజుల తర్వాతనే ఈ పశువుల పెంటలు తోలినట్టయితే చాలా వరకు ఈ వేరుపురుగు యొక్క అంటే ద గుడ్లు దాంట్లో ఉంటాయి కాబట్టి వేరుపురుగు ఆశించకుండా అవకాశం ఉంటుంది. అలాగే ఈ వేరుపురుగు ఆశించినప్పుడు ఏంటంటే మనకు మొక్కలు అక్కడక్కడ చనిపోతాయి. సో
ఒక రైతు ఒక రైతు ఫోన్ చేశారు, వారితో మాట్లాడదాం. హలో, ఎవరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారో ముందు మీ పరిచయం చెప్పండి. హలో,
సార్ చెప్పండి సార్. నమస్కారం,
ఎవరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నా పేరు లింగారెడ్డి, కోడద్, తలమడ మండలం.
కోడది నుంచి లింగారెడ్డి. అడగండి, ఏం అడగాలనుకుంటున్నారు అడగండి.
చెప్పండి.
మూడైతే.
లింగారెడ్డి.
హలో
హలో.
సార్, ఇప్పుడు అంటే వర్షం పడుతుంది కదా ఇప్పుడు ఈ మధ్య, అయితే మరి అది అంటే పేను బంకకు మేము అంటే అది స్ప్రే చేస్తామంటున్నాం, మరి చేయొచ్చా చేయరాదా చెప్పండి.
అవును, పేను అవసరం లేదండి పేను బంకకు. ఎందుకంటే ఇప్పుడు మంచి వర్షాలు పడుతున్నాయి కదా, ఇప్పుడు వాతావరణ శాఖ కూడా మంచి భారీ వర్షాలు ఉన్నాయని చెప్పి అంటున్నది.
అవును.
సో ఈ భారీ వర్షాలకు పేనుబంక మొత్తం కొట్టుకుపోతుంది. సో మీరు దీనికి సం దీనికి సంబంధించి మందు కొట్టాల్సిన అవసరమే లేదు.
అట్లానా
మీరు ఏంటంటే వర్షాలు తగ్గుముఖం పట్టిన తర్వాత తెగుళ్ళ మందు ఒకటి కొట్టుకోండి, ఏదన్నా తెగుళ్ళ మందు.
అట్లానా?
ఓకే, ఇప్పుడు పత్తినే కదా మీరు మాట్లాడేది. సో పత్తి గురించే కాబట్టి ఏదన్నా ఒకటి మన తెగుళ్ళ మందు సాఫ్ కానీ, అంటే కార్బనిజం ప్లస్ మ్యాంకోజెబ్ కానీ, లేకపోతే ఏదైనా వట్టి బ్యావిస్టిన్ కార్బనిజం కానీ ఒక గ్రాము లీటర్ నీటికి ఏదన్నా ఒక తెగులు మందు మాత్రం, లేదా టిల్ట్ ప్రొపికనోజోల్ అయినా వన్ ఎంఎల్ పర్ లీటరు ఈ పిచికారీ వేసుకుంటే ఇప్పుడు తెగులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి తెగుళ్ళ మందు ఒకసారి కొట్టండి.
పత్తి గురించి. ఓహో.
బట్ ఈ ఇప్పుడు పేనుబంక మందు అవసరం లేదండి. దాంతోపాటు ఈ థర్టీ పదమూడు సున్నా నలభై ఐదు కూడా ఒక పది గ్రాములు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోండి. సో దానివల్ల మీకు ఏంటంటే ఇబ్బంది లేకుండా ఉంటుంది, ముందు జాగ్రత్తగా తెగులు రాకుండా.
అట్లనా సార్?
ఓకే, thank you అండి.
అదే మరి మేమంటే ఎండ ఎండ కొడితే గిన అంటే పేను బంక అంటే కొడతామంటారు మందు, మరి దాని పరిస్థితి.
ఏం రాదండి. ఇప్పుడు పేనుబంక చాలా వరకు తగ్గిపోతుంది, ఎందుకంటే అధిక వర్షాలు పడుతున్నాయి కాబట్టి పేనుబంక మొత్తం కొట్టుకొని పోతుంది మొత్తం.
ప్రెజర్ కొట్టమంట పురుగు మందు.
పురుగు మందు ఏం అవసరం లేదండి ఇక. ఇప్పుడేమో పురుగు మందు ఏం అవసరం లేదు. పురుగు ఉంటే కొట్టాలి కానీ పురుగు అవసరం లేదు కదా.
ఏ అంటే నాతో పాటు మా గ్రామస్తులు అంటే అంటున్నారు అయితే మరి ఇక్కడ ప్రక్కన వాళ్ళు, అందుకాల డౌట్, నా డౌట్ కాదు.
తెగులు అవసరం అవసరం లేదండి, అవసరం అదే అదే.
ఓకే, సంతోషం Lingareddy, thank you.
Okay sir, thank you Dinesh sir.
ఏడు గంటల నలభై ఐదు నిమిషాల దాకా కిసాన్ వాణిలో ఫోన్ ఇన్ కార్యక్రమం కొనసాగుతుంది. వానాకాలంలో వివిధ పంటల్లో సస్యరక్షణ చర్యలు ఈ అంశం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు ఆదిలాబాద్ వ్యవసాయ పరిశోధన స్థానం ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ బి రాంప్రసాద్ సమాధానాలు ఇస్తున్నారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీసుకోవాలంటే, తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది Adilabad ఎస్టీడీ కోడ్ నంబర్, రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. అయితే రైతులు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్నలు కావచ్చు. మా వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. అయితే చెప్పండి, ఈ వేరు పురుగు గురించి, ఈ సోయాబీన్లో దాని గురించి మరింత సమాచారం.
అయితే ఇందాక మనం వేరుపురుగు గురించి చెప్పుకుంటున్నాం కదండి. అయితే వేరుపురుగు ఆశించినప్పుడు ఏంటంటే మొక్కలు అక్కడక్కడ చనిపోవడము, గుంపులు గుంపులుగా చనిపోవడము. ఈ మొక్కలు పీక పీకేస్తే మనం ఏంటంటే వేరు ఏమి ఉండదండి, సైడు అంటే గుబురు వేరు ఏమి ఉండదు, ఓన్లీ తల్లి వేరు ఒకటే ఉంటుంది అనమాట. అంటే మొత్తం అంతా వేర్లను తింటుంది కాబట్టి సో ఈ ఫుడ్ ప్రసరణ అంటే ఫుడ్ ట్రాన్స్లోకేషన్ ఉండదు కాబట్టి మొక్కలు చనిపోతూ ఉంటాయి అనమాట. సో దీని గురించి కొంచెం మనం కొంచెం తవ్వి చూసినట్టయితే భూమిలో లోపల వేరు పురుగు ఉంటుంది. సో ఎక్కడైతే ఇట్లా గుంపులు గుంపులుగా మొక్కలు చనిపోతున్నాయో దాన్ని చూసి, ముఖ్యంగా ఏంటంటే ఇది కొంచెం తేలికపాటి భూముల్లో, ఎర్ర భూముల్లో ఈ ప్రాబ్లం ఇంకెక్కువ ఉంటుంది అనమాట, నల్ల భూముల కంటే కూడా. సో ఈ పురుగు ఆశించిన మొక్కలను గుర్తించి మనం ఏంటంటే ఈ వేరు వ్యవస్థ బాగా తడిచేటట్టు మొక్కలు ఎక్కడైతే చనిపోతున్నాయో అక్కడ మాత్రం మనము ఈ ఇమిడాక్లోపిడ్ ప్లస్ ఫిప్రోనిల్ అనే కాంబినేషన్లో ఉన్న మందును ఒక గ్రాము లీటర్ నీటికి, లేదా ఈ imidacloprid Gaucho six hundred F S అని చెప్పి మార్కెట్లో దొరుకుతుంది, అదైతే అది కూడా వన్ ఎంఎల్ లీటర్ నీటికి మనము ఈ మొక్క వేరు వ్యవస్థ బాగా తడిచేటట్టు మనం చే పోసుకున్నట్టయితే ఈ చాలా వరకు ఈ వేరు పురుగు మనము సునాయాసంగా కంట్రోల్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట.
ఈ ప్రస్తుతం వర్షాలు కురుస్తున్నాయి కాబట్టి ఈ ఈ సోయాబీన్లో ఆంత్రాక్నోస్ అనే తెగులు వచ్చే అవకాశం ఉంటుంది కదా, మరి దీనిని ఎలా నివారించుకోవాల్సి ఉంటుంది?
తప్పకుండా అండి. ఇప్పుడు ఏంటంటే ఈ ఈ మనకు సోయాబీన్‌లో ఇప్పుడు మొన్నటి వరకు మనకు కొంచెం పురుగుల బెడద ఉండేది.
హ్మ్.
ఇప్పుడు తెగుళ్ళ బెడద ఎక్కువ అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు వర్షాలు బాగా పడుతున్నాయి కాబట్టి. దానికి తోడేందంటే ముఖ్యంగా మనకు సోయాబీన్‌లో చూసుకున్నట్టయితే ఈ పూత, కాత ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో అప్పుడు మనకు తెగుళ్ళ బెడద అనేది ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని రైతు సోదరులందరూ కూడా తెగులు రాకముందే ఇప్పుడు యాంత్రాక్నోస్ కానీ, ఇంకా వివిధ తెగుళ్ళు, ఆకుల మీద మచ్చలు కానీ ఇట్లాంటి తెగుళ్ళు రాకముందే మనము ఈ ప్రొపికొనజోలు అనే మందును ఒక వన్ ఎంఎల్ లీటర్ నీటికి కానీ, లేదా పికాసిస్ట్రోబిన్ ప్లస్ ప్రొపికొనజోల్ అనే మందును రెండు ఎంఎల్ లీటర్ నీటికి కానీ, లేదా హెగ్జాకనోజోల్ అని అయితే రెండు పాయింట్ ఐదు ఎంఎల్ లీటర్ నీటికి కానీ వీటిని మనము కలిపి ఒకటి రెండు సార్లు పిచికారి చేసుకున్నట్టయితే ఈ ఇందాక మనం అనుకున్నట్టు యాంత్రక్నోస్ తెగులు కానీ లేదా ఇతరత్ర ఆకుమచ్చ తెగులు కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా మనం ముందు జాగ్రత్తగా ఒకటి రెండు సార్లు పిచికారి చేసుకున్నట్టయితే ఈ తెగుళ్ళు, ఎందుకంటే వర్షాలకు ఇప్పుడు అధిక తేమ వాతావరణం ఉంది కాబట్టి సో తెగుళ్ళు వచ్చే అవకాశం చాలా ఎక్కువ మొత్తంలో ఉంది కాబట్టి ఈ రాకముందే మనము ఇవి పిచికారి చేసుకున్నట్టయితే చాలా వరకు తెగుళ్ళ బారి నుండి మనం సోయాబీన్ పంటను కాపాడుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట.
హ్మ్. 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 ఒక రైతు వాట్సాప్ ద్వారా అడుగుతున్నారు, నిర్మల్ నుంచి శంకర్ అనే రైతు అడుగుతున్నారు. ఏమంటున్నారంటే, ఈ వర్షాలు పడుతున్నాయి బాగా, ఈ వర్షపు నీరు ద్వారా పంటకు లాభం ఎక్కువనా, నిల్వ ఉన్నటువంటి నీటి ద్వారా లాభం ఎక్కువనా అని అడుగుతున్నారు.
అయితే జనరల్‌గా ఏందంటే ఈ వర్షపు నీరు వల్ల లాభం ఉంటుందండి.
హ్మ్.
నిల్వ నీరైనా లాభం ఉంటుంది.
హ్మ్.
ఏదైనా గానీ మనకేందంటే అతిగా ఉంటే కష్టమవుతది.
హ్మ్.
ఎందుకంటే మొక్కల దగ్గర మనకు నీరు బాగా చేరుందనుకోండి, భూమి మొత్తం భూమిలో ఎంతగా నీళ్ళైతే కావాలో అంతవరకు నీళ్ళుంటే నో ప్రాబ్లమ్.
హ్మ్. హ్మ్.
అట్లా కాకుండా మోతాదుకు మించి ఎక్కువుందనుకోండి, వేరు వ్యవస్థకు గాలి సోకదు.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే వేరు వ్యవస్థకు గాలి సోకలేదనుకోండి, సో పోషకాలను తీసుకోలేదు, అలాగే మొక్క గాలి పీల్చుకోలేదు కాబట్టి వేరు వ్యవస్థ ద్వారా మొక్క వల్లిపోవడానికి అవకాశం ఉంటుందన్నమాట.
హ్మ్. హ్మ్.
సో ఇటువంటి ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయి కాబట్టి సో నీరు ఎంత మోతాదులో ఉండాలో అంత మోతాదులో ఉంటే మనకు సరిపోతుంది.
హ్మ్.
సో ఎదిక అధికంగా అందుగురించే మనం జనరల్‌గా చెప్పుకుంటూ ఉంటాము రైతు సోదరులకి. సో వర్షాలు అధికంగా ఉన్నప్పుడు ఏంటంటే మొక్కల మధ్య తాతే పొలంలో నీరు బాగా నిలిచినట్టయితే ఆ నీటిని కాలువల ద్వారా పారించి మనం వెంటనే మనము వర్షాలు తగ్గుముఖం పట్టిన తర్వాత పోషకాల పిచికారీ పైపాటుగా చేసుకోవాలని చెప్పి అంటాం. ఎందుకంటే ఈ పోషకాల పిచికారీ ద్వారా ఏమవుతుందంటే మొక్క మళ్ళీ సాధారణ స్థితికి వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి సో ఈ విధమైన సూచనలు పాటించడానికి అనేది అవసరం అన్నమాట.
హ్మ్. ఈ పత్తి పంట విషయానికి వస్తే పత్తి పంటలో అధిక వర్షాల వలన పచ్చదోమ ఉధృతి పెరిగే అవకాశం ఉంటుంది. మరి దీనిని ఎలా నివారించుకోవాల్సి అంటారు?
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఆశ ఆకాశము మేఘావృతం అవుతుంది, మంచిగా మబ్బులతో కూడుకున్న వాతావరణం ఉంటుంది. సో ఇలాంటి పరిస్థితుల్లో ఏంటంటే పత్తిలో కంపల్సరీగా మనకు పచ్చదోమ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. సో ఈ పచ్చదోమ వచ్చినప్పుడు ఏంటంటే మనకు ముఖ్యంగా ఆకుల కింది భాగమున చేరి ఈ రసాన్ని పీల్చడం వల్ల ఆకులన్నీ కూడా పండుబారి డొప్పలుగా మారిపోయి మనకేందంటే పూత కాత కూడా రాలిపోయే అవకాశం ఉంటుందన్నమాట. దీనివల్ల బాగా నష్టం జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా పేనుబంక, తామర పురుగు కంటే కూడా ఈ పచ్చదోమ వల్ల వచ్చే నష్టం అనేది చాలా అధికంగా ఉంటుంది. దిగుబడి కూడా బాగా తగ్గే అవకాశం ఉంటుందన్నమాట. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని ఏందంటే
మరొక మరొక రైతు ఫోన్ లైన్లో ఉన్నారు, వారితో మాట్లాడదాం. హలో, అడగండి, ఎవరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు, ముందు మీ పరిచయం చెప్పి సార్ని అడగండి.
సార్ నేను సొనాల నుంచి మాట్లాడుతున్నాను. సోమన్న నా పేరు.
చెప్పండి.
ఇప్పుడు వర్షాలు ఎక్కువ పడుతున్నాయి. మై అంటే జోకుపట్టే భూములు.
హ్మ్.
అంటే ఏ విధంగా చూస్తే పంటలు దిగుబడి ఎక్కువ వస్తుంది?
అంటే?
జౌకు భూమిలో నుంచి పంటను ఎలా కాపాడుకోవాలంటారు, అంతేనా?
అవునవును అవునవును
అంటే ఈ మీకు వర్షం నీరు ఆగుతుందా పొలంలో?
అవును సార్, అవును.
అదే అదే ఆగుతుంది కాబట్టి మీరు ఏ ఏ పంట? పత్తి పంటనా?
పత్తి పంట వేసినాం సార్.
సో పత్తి పంట కాబట్టి ఇప్పుడు వర్షాలకు నీళ్ళు ఆగినట్టయితే మనకేంటంటే వల్లిపోయే అవకాశం ఉంది మొక్కలు కూడా.
అవును.
సో నీరు తీసేయండి కొంచెం, కాలువల ద్వారా పారించి బయటకు పంపండి నీరుని. తీసి పైనుండి ఏంటంటే ఇప్పుడు పోషకాలు అన్నీ కూడా కొట్టుకుపోతాయి మీరు వేసిన పోషకాలు చాలా వరకు. సో కొంచెం ఆకులన్నీ ఎర్రబడిపోవడము, సో మొక్కలు ఆకులన్నీ ఎర్రబడిపోతే మనకేముందంటే కిరణజన్య సమయక్రియ దిగి కొంచెం దిగుబడి కూడా తగ్గుతుంది. సో అందుగురించే మళ్ళీ మొక్క పెరుగుదల కూడా తగ్గిపోతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే పదమూడు సున్నా నలభై ఐదు ఉంది కదా, అది పది గ్రాములు లీటర్ నీటికి వారానికి ఒకసారి పిచికారీ చేసుకుంటూ పోండి. ఎందుకంటే ఇప్పుడు క్రూషియల్ అనమాట మనకు పత్తి అనేది ఇప్పుడు పూత కాత దశలో ఉంది కాబట్టి అవన్నీ రాలిపోయే అవకాశం ఉంది.
అవును.
కాబట్టి అవి రాలకుండా చేసుకోవాలంటే మనం వర్షాలు తగ్గుముఖం పట్టిన తర్వాత సో దాంతోపాటు ఏంటంటే ఓ తెగుళ్ళ మందు కూడా కలిపి పిచికారీ చేసుకోండి. ఇప్పుడు పదమూడు సున్నా నలభై ఐదు లీటర్ నీటికి పది గ్రాములు, దాంతోపాటు ఈ కార్బన్డిజం అయితే ఒక గ్రాము కలపండి. లేదా అంటే కార్బన్డిజం ప్లస్ మ్యాంకో చెప్పి సాఫ్ అని చెప్పి దొరుకుతుంది కదా, అదైతే రెండు పాయింట్ ఐదు గ్రాములు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోండి. సో దీనివల్ల ఏంటంటే మొక్క పెరుగుదల నార్మల్గా ఉంటుంటుంది, ప్లస్ తెగులు కూడా రాకుండా ముందు జాగ్రత్తగా ఉంటుంది. కానీ ప్రతి వారానికి ఒకసారి కనీసము పది రోజులకు ఒకసారి అన్నా కానీ ఈ పదమూడు సున్నా నలభై ఐదు అనేది మనము తెగులుకు సంబంధించిన తెగులు మందులతో పాటు కానీ, లేకపోతే రసం పీల్చే పురుగు ఏమన్నా ఉంటే ఏదైనా ఏదైనా పురుగు మందు కొట్టే అవకాశం ఉంటే దాంతో పాటు కలిపి పిచికారీ చేసుకుంటే సో ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది అనమాట.
ఓకే, thank you అండి. ఏడు గంటల నలభై ఐదు నిమిషాల దాకా కిసాన్ వాణిలో ఫోన్ ఇన్ కార్యక్రమం కొనసాగుతుంది. వానాకాలంలో వివిధ పంటల్లో సస్యరక్షణ చర్యలు ఈ అంశం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు ఆదిలాబాద్ వ్యవసాయ పరిశోధన స్థానం ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ బి రాంప్రసాద్ సమాధానాలు ఇస్తున్నారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది adilabad ఎస్టీడీ కోడ్ నంబర్. ఇంకొకరు రైతు ఫోన్ చేశారు, వారితో మాట్లాడదాం. హలో హలో, నమస్తే, అడగండి, ఎవరు ఎక్కడి నుంచి అడుగుతున్నారు మాట్లాడుతున్నారు?
సార్ నమస్కారం సార్.
చెప్పండి. నమస్తే.
సార్ నేను అనంతపురం
అనంతపురం నుంచి పోలేరయ్య. అడగండి పోలేరయ్య గారు, మాట్లాడండి.
అనంతపురం జిల్లా. సార్ నమస్తే సార్.
నమస్తే, చెప్పండి.
సార్ మేము రకము వరి వచ్చేసి బీపీ బాపట్ల రకంగా సాగు చేసినాము.
ఓకే.
మనకి ఇప్పుడు దాదాపు నాటి ఒక పదహైదు రోజులు అయింది సార్.
ఎన్ని రోజులైంది నాటి? పది రోజులా?
ఇరవై ఐదు రోజులు.
ఆ! ఓకే. ఇరవై ఐదు రోజులయింది.
మనకి ఇప్పుడు అది ఏమో
మీ వాయిస్ బ్రేక్ అయితుంది.
అవుతా ఉంది.
ఆ! ఆ?
జుట్టు పైన కొన ఉండేది కొస కొస అనేది ఎర్రగా అవుతా ఉంది సార్.
కొసలు ఎండిపోతున్నాయా?
అంటే ఎండిపోలేదు, పసుపు రంగులోకి మారుతున్నాయి.
ఆ! పసుపు రంగులోకి మారుతున్నాయి అంటే ఏందంటే మీరు ఇరవై ఐదు రోజులయింది కదా! ఇంకో డోసు యూరియా వేయండి కంపల్సరీగా.
మేము ఆల్రెడీగా సార్ ఇంకో విషయం ఏమంటే మేము ఎలాంటి ఎరువులు కానీ రసాయన మందులు కానీ ఏం వాడలేదు. మేము చిల్లడి జిల్లెడాకు కంది మామూలు పందిరాకు ఉంది కదా, అరగ అర ఎకరం భూమి మొత్తం అంతా ఒక టన్ను ఆకు దొక్కుతాం సార్ అడుగు భాగాన్ని.
హ్మ్. ఓకే.
మేము ఎలాంటి డిఏపి కానీ పొటాష్ కానీ యూరియా కానీ
ఆ! మీరు ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తున్నారా? సేంద్రియ వ్యవసాయం చేస్తున్నారా?
అంటే ఫస్ట్ టైం లే అంటే ఎలా సాగు చేయాలో తెలియక ఫస్ట్ చూసినాం సార్.
హ్మ్.
నాట్లయితే వేసుగా బాగా పెరిగాయి, కనుగుడ్లు ఉంటే ఎరిగిపోయినాయి. అంటే వర్షాలు అప్పుడప్పుడు ఎక్కువ పడుతున్నాయి, ఏమైనా వర్షాలు వల్ల వస్తుందా?
అదే. అదే. యాక్చువల్‌గా ఏందంటే మీరు స్ కరెక్టే, మీరు సేంద్రియ వ్యవసాయం చేస్తే మంచిదండి. బట్ ఏందంటే ఒకటేసారి సేంద్రియ వ్యవసాయంలోకి దిగితే ఏందంటే ఇబ్బందులవుతాయి మనకి. దిగుబడి బాగా తగ్గిపోతది. సో, అట్లా కాకుండా మీరేం చేస్తారంటే కొన్ని రోజుల వరకు రసాయన, సేంద్రియ రెండు కలిపి చేసుకుంటూ ఉండండి. ఆ తర్వాత తర్వాత నెమ్మది నెమ్మదిగా రసాయనం తగ్గించుకుంటూ సేంద్రియం ఎక్కువ చేయండి. ఆ విధంగా మీ పంట బాగుంటది. సో, మీది మీకు దిగుబడి కూడా బాగొస్తది. అట్లా కాకుండా సడెన్‌గా మనము సేంద్రియ వ్యవసాయంకెళ్తే కష్టమవుతది.
ఇప్పుడు అయితే రసాయన ఇప్పుడు రసాయన ఎరువులు రసాయన మందు పిచికారీ చేసుకోవచ్చా?
ఆ! చేసుకోవచ్చు. మీరు పైపాటుగా మీరు మామూలుగా ఇప్పుడు మూడు పంతొమ్మిది ఉంది గదా! ఆ మూడు పంతొమ్మిది పిచికారీ చేసుకోవచ్చు. ఒక పది గ్రాములు లీటర్ నీటికి పిచికారీ చేసుకుంటూ ఉండండి వారానికొకసారి. సో, ఒకవేళ వీలైతే ఒక ఇరవై ఐదు కేజీల యూరియా గూడా ఎయండి ఎకరానికి అట్లా.
చూసాం సార్, ప్రయోగం చేస్తాం ఒకసారి.
హ్మ్. చేయండి. లేదేందంటే ఏమవుతుందంటే ఆ కొసలు ఎండిపోతున్నాయి, కొసలు యెల్లో కలర్ అవుతున్నాయంటే ఏందంటే పోషకాల లోపాలు తగ్గు పెరుగుతూ ఉంటాయన్నమాట. చ
మీ మీరు అన్నట్టు జింకులోకి మేము అనుకుంటే మేము జింకు కానీ వాడాం సార్.
జింకు అట్లుండదండి. జింకు కొసలు ఏమి ఉండదండి. జింకు లోపం ఉన్నదంటే తుప్పు మరకలొస్తాయి. ఆకుల మీద తుప్పు మరకలొస్తాయి. అది జింకు లోపం అన్నమాట.
Okay, thank you sir.
Okay.
ఇప్పుడు ఒక చిన్న విరామం తీసుకుందాం. విరామానంతరం మరిన్ని విషయాలు తెలుసుకుందాం.
अरे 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 अरे, क्या कर रहा है? इधर इधर इधर, हम बोल रहे हैं तेरे बीजू का।
उतला बोल रहा है?
हाँ, पक्षियों से तो हम खेत को बचा लेते हैं, पर इन घातक रसायनों से कैसे बचाएं?
मतलब?
देख बेटा, तू जो ये अंधाधुंध रसायन मिलाता है ना, मिट्टी की सेहत बिगड़ने लगी है। और जब माटी ही कमजोर पड़ जाएगी तो उपज कैसे सेहतमंद होगी? हाँ? अरे पहले ऐसा नहीं था, पूछना अपने बड़े बुजुर्गों से, कैसे फसल लहलहाती थी, शुद्धता झलकती थी। हाँ, माटी भी तंदुरुस्त और लोग भी। अरे अब पहली वाली बात कहाँ?
पर अब तो सब यही डाले हैं।
सब नहीं, आज भी लाखों जागरूक किसान परंपरागत विधि से फसल उगा रहे हैं, खर्चा कम और उपज की कीमत भी बेहतर पा रहे हैं।
सच है?
रे बेटे <laughs> एक्सपीरियंस से बता रहे हैं, धूप में बाल सफेद नहीं किए हैं। हाँ। <laughs>
ठीक है भाई, मैं भी आज से जैविक खेती शुरू करूंगा।
माटी से प्रेम की परंपरा है परंपरागत खेती।
ఏడు గంటల నలభై ఐదు నిమిషాల దాకా కిసాన్ వాణిలో ఫోన్ ఇన్ కార్యక్రమం కొనసాగుతుంది. మరొక రైతు ఫోన్ లైన్లో ఉన్నారు, వారితో మాట్లాడదాం.
హ్మ్. ఓకేనండి.
హలో, ఎవరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారో చెప్పండి. అంకోలి నుంచి గణేష్. అడగండి, ఏం అడగాలనుకుంటున్నారు?
సార్?
చెప్పండి.
ఇప్పుడు అధిక వర్షాలు అయినాయి కదా, ఇప్పుడు పూత బుడ్డ రాలిపోవటానికి అవకాశాలు ఉన్నాయా సార్?
కంపల్సరీగా ఉండి పూత కాత రాలిపోయే అవకాశం ఉంది కాబట్టి సో పదమూడు సున్నా నలభై ఐదు కంపల్సరీగా వారానికి ఒకసారి పిచికారీ చేయండి. ఓకే.
మంచిది.
దాంతోపాటు ఏదైనా తెగుళ్ళ మందు కూడా పిచికారీ చేయండి ముందు జాగ్రత్తగా, ఎందుకంటే తెగులు రాకుండా, ఎందుకంటే కాయకుళ్ళు కానీ ఆకుల మీద మచ్చలు కానీ వచ్చే అవకాశం ఉంటుంది. సో అది రాకుండా తెగుళ్ళ మందు కూడా పిచికారీ చేసుకోండి, బాగుంటుంది.
అవును.
అదొకటి. ఇక తర్వాత ఏంటంటే వీలైతే ఒకవేళ ఈ మధ్యన మనం యూరియా పొటాష్ వేసే అవకాశం ఉంది అంటే మాత్రం, అంటే ఇంకా డోసు వేయాల్సిన అవసరం ఉంది అంటే మాత్రం కంపల్సరీగా ఒక ఇరవై ఐదు కేజీల యూరియా, ఒక పది నుండి పదిహేను కేజీల పొటాష్ కంపల్సరీగా వేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు కరెక్ట్ టైం కాబట్టి పూత కాత రాలే అవకాశం ఉంది కాబట్టి సో దాన్ని మనం రాలకుండా చేసుకోవాలంటే ఇవన్నీ పనులు చేసుకోవాలి మనం.
సరే, అదే అదే మంచిది సార్.
ఓకే. గులాబీ రంగు కాయతొలుచు పురుగు రాత్రిపూట వస్తుంది కాబట్టి, రాత్రిపూట వచ్చి గుడ్డు పెడుతుంది కాబట్టి ఈ మనం ఈ పురుగును మనం గమనించే స్థితిలో లేము కాబట్టి ఈ లింగాకర్షక బుట్టల ద్వారానే మనము పురుగును నిఘా పెట్టచ్చు కాబట్టి సో ఈ పురుగు ఈ బుట్టల్లో మనకు ఈ తల్లి రెక్కల పురుగులు పడినాయంటూ గమనించినట్టయితే సో వెంటనే మనము ఈ వేప కషాయం కానీ వేప నూనె కానీ ఐదు ఎంఎల్ లీటర్ నీటికి, దాంతోపాటు ఈ గుడ్లను చంపే శక్తి ఉన్న మందుల్లో ప్రొఫెనఫాస్ అయితే రెండు ఎంఎల్, అలాగే క్లోరోపైరిపాస్ అయితే లీటర్ నీటికి రెండు పాయింట్ ఐదు ఎంఎల్, అలాగే థయోడి కార్బ్ అనే మందు అయితే ఒకటి పాయింట్ ఐదు గ్రాములు లీటర్ నీటికి, ఈ ఏవైనా ఒక మందును చాలా వరకు ఈ పురుగు యొక్క గుడ్డను సమూలంగా మనం నాశనం చేసుకునే అవకాశం ఉంది. అలాగే పురుగు యొక్క వ్యాప్తిని కూడా తగ్గించుకునే అవకాశం ఉంది. సో ప్రతి ఒక్క రైతుకు ఇచ్చే సూచన ఏంటంటే అందరూ సామూహికంగా ఈ ఈ ఈ ఇట్లాంటి మనము రసాయనాలను పిచికారి చేసుకున్నట్టయితే ఈ ఉదయం పూట కానీ సాయంత్రం పూట కానీ అలాగే లింగాకర్ష బుట్టలు పెట్టుకొని చేసుకున్నట్టయితే చాలా వరకు మనము ఈ గులాబీ రంగు కాయతొలుచు పురుగును మనం మనము ఈ అరికట్టే అవకాశం ఉంది. ముఖ్యంగా ఏంటంటే ఈ గుడ్డి పూలల్లో కూడా ఈ లార్వాలు ఉంటాయి కాబట్టి వీలైతే ఓపిక ఉన్నట్టయితే గుడ్డి పూలను కూడా ఏరి నాశనం చేయడం కానీ ఎప్పటికప్పుడు చేసుకున్నట్టయితే కూడా చాలా వరకు పురుగు యొక్క వ్యాప్తిని తగ్గించుకొని మనము తర్వాత దశలో అంటే పంట చివరి దశలో ఈ పురుగు ఉధృతి మరింత పెరిగే అవకాశం ఉంది కాబట్టి సో దానికి సంబంధించి ఇప్పుడే మనము పురుగు వ్యాప్తిని అరికట్టుకుంటే బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే రైతులకు ఇచ్చే ముఖ్యమైన సూచన ఏంటంటే చాలామంది రైతు సోదరులు సింథటిక్ పైరిథ్రాయిడ్ మందులు వాడుతున్నారండి. సో దయచేసి సింథటిక్ పైరిథ్రాయిడ్ మందులు మాత్రం అంటే ఈ బైఫెంత్రిన్ కానీ, సైపర్మెత్రిన్ కానీ, లాంబ్డా సైలెత్రిన్ కానీ ఇలాంటి మందులు దయచేసి ఇప్పుడే వాడకండి. అక్టోబర్ చివరి వారంలో కానీ లేకపోతే నవంబర్ మొదటి రెండు వారాల్లో కానీ పురుగు ఉధృతి బాగా ఉన్నట్టయితే అప్పుడు మాత్రం కంపల్సరీగా మీరు ఈ సింథటిక్ పైరిథ్రాయిడ్స్ మందుకు వెళ్ళండి.
మనకు
ఎందుకంటే ఇప్పుడు వెళ్తే మాత్రం మనకేంటంటే ఈ రసం పీల్చే పురుగుల ఉధృతి బాగా పెరిగే అవకాశం ఉంటుందన్నమాట.
మనకు సమయం అయిపోయింది కాబట్టి మిగతా సందర్భాల్లో రైతు సోదరులు ఫోన్ చేసి తెలుసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి మీ ఫోన్ నంబర్ చెప్పండి.
Double nine six three zero seven three zero eight seven.
Double nine six three zero seven three zero eight seven తొమ్మిది తొమ్మిది ఆరు మూడు సున్నా ఏడు మూడు సున్నా ఎనిమిది ఏడు. ఇది డాక్టర్ రాంప్రసాద్ యొక్క ఫోన్ నంబర్. మిగతా సందర్భాల్లో రైతు సోదరులు ఫోన్ చేసి తెలుసుకునే అవకాశం ఉంటుంది. ధన్యవాదాలండి రాంప్రసాద్ గారు. వానాకాలంలో వివిధ పంటల్లో సస్యరక్షణ చర్యల గురించి ఫోన్లో చక్కని సలహాలు సూచనలు అందించినందుకు మీకు నమస్కారం.
నమస్కారం అండి.